రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఆరెకటిక సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ అమ్మవారికి ఘనంగా బోనాల పండుగ నిర్వహించారు. మహిళలు బోనాలను రంగురంగుల అలంకరణతో తయారు చేసి సాంప్రదాయ దుస్తులు ధరించి ర్యాలీగా వెళ్లి అమ్మవారిని దర్శించుకుని బోనం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షులు తూప్కారి సత్తయ్య, ఉపాధ్యక్షుడు గోగికారి రమేష్, ప్రధాన కార్యదర్శి గోగికారి మధు, గౌరవ అధ్యక్షులు గోగికారి శివాజీ, కోశాధికారి తూపుకారి మల్లేశం, సహాయ కార్యదర్శి కాంటేకార్ శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులు గోగికారి సత్యం, గోగికారి రాజు, తూపుకారి రాములు, తూపుకారి పెద్ద అచ్చయ్య, గోగికారి రాము, కంటేకర్ రాజు, తూపుకారి వేణు, తూపుకారి అంజయ్య, తూపుకారి అనిల్, గోగికారి విక్రాంత్ సంఘ సభ్యులు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈనాడు సూర్యవంశ ఆరెకటిక ఆధ్వర్యంలో బద్దిపోచమ్మ బోనాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు మా వెంట ఉండాలని, మా బోనాల అందు దయతలిచి, మా కమ్యూనిటీ అందు దయతలిచి మాకు సహకారం ఉండాలి అమ్మవారిని. అందుకనే ఈనాడు మమ్మల్ని చల్లంగా చూడు తల్లి అని బోనాలు తీసుకుంటున్నాము. మమ్మల్ని కనుకరించి అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మా ఆరెకటిక సంఘం తరఫున కోరుకుంటున్నాం. జై హింద్, జై ఆరెకటిక.